అందరికీ నమస్కారం. మనమిప్పుడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలోకి వెళ్దాం. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చి అప్పుదే ఒక సంవత్సరమయ్యింది. దేశం నడిబొడ్డున ఒక రాజ్యం, అదే హైదరాబాద్ సంస్థానం. నేను మీతో కలవను, స్వాతంత్రంగా ఉంటాను అని భీష్మించుకు కూర్చుంది. కాని కేవలం ఐదు రోజుల్లో ఒకే ఒక్క సైనిక చర్యతో దాని తలరాత మొత్తం మారిపోయింది. అదే ఆపరేషన్ పోలో. ఈరోజు ఆ కథ ఏంటో, హైదరాబాద్ భారతదేశంలో ఎలా కలిసిపోయిందో వివరంగా చూద్దాం. హైదరాబాద్ భారతదేశ గుండెల్లో ఒక పుండు, ఆ పుండును తొలగించాలి. ఈ మాటలన్నది మరెవరో కాదు, అప్పటి భారత హోంమంత్రి, మన ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్. ఈ ఒక్క వాక్యం చాలు అప్పటి పరిస్థితి ఎంత సీరియస్గా ఉందో అర్థం చేసుకోవడానికి. స్వాతంత్ర్యం వచ్చిన కొత్తలో భారతదేశానికి ఇదొక పెద్ద తలనొప్పిగా మారింది. సరే, ఈ మొత్తం కథను మనం ఐదు భాగాలుగా చూద్దాం. ముందుగా అసలు ఈ సమస్య ఎలా మొదలైంది, తర్వాత చర్చలు ఎందుకు ఫెయిలయ్యాయి, ఆ తర్వాత ఆ ఐదు రోజులు సరిగ్గా ఏం జరిగింది, అసలు కథను మలుపు తిప్పిన ఆ సీక్రెట్ ఆర్డర్ ఏంటి, చివరిగా విలీనం ఎలా పూర్తయిందో చూద్దాం. మొదటగా భారతదేశం గుండెలో ఒక పుండు. అసలు ఈ పరిస్థితి రావడానికి కారణమేంటి? ఈ ఘర్షణకు బీజాలు ఎక్కడా ఎలా పడ్డాయో ఇప్పుడు చూద్దాం. దీని బయట ప్రపంచానికి పోలీసు చర్య అని చెప్పారు. ఎందుకంటే అంతర్జాతీయంగా విమర్శలు రాకుండా ఉండడానికి ఇది ఒక తెలివైన రాజకీయ ఎత్తుగడ అన్నమాట. కాని తెరవెనుక దీని అసలు పేరు ఆపరేషన్ పోలో. ఇది కేవలం శాంతిభద్రతల సమస్య కాదు, ఒక పక్కా మిలిటరీ ఆపరేషన్. సరే, మరి ఈ ఆపరేషన్ని ప్లాన్ చేసింది ఎవరు? తెరవెనుకున్నది ఇద్దరు కీలకమైన వ్యక్తులు. ఒకరు మన ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్, మరొకరు సైనిక వ్యూహకర్త జనరల్ గొడార్డ్. కాని ఇక్కడొక అసలు సిసలైన ట్విస్టుంది. అదేంటో తెలుసా? దీనికి డబ్బులెక్కడ్నుంచొచ్చాయి? సాధారణంగా ఇలాంటి మిలిటరీ ఆపరేషన్కి డిఫెన్స్ లేదా హోమ్ మినిస్ట్రీ బడ్జెట్ వాడతారు కదా. కానీ ఇక్కడ అలా జరగలేదు. మొత్తం ఖర్చును ఎడ్యుకేషన్ మినిస్ట్రీ బడ్జెట్ నుంచి మళ్లించారు. ఎందుకంటే అధికారిక రికార్డుల్లో ఎక్కడా ఈ సైనిక చర్యకు సంబంధించిన ఖర్చు వివరాలు కనపడకూడదని. భలే ప్లాన్ కదా! అయితే సైనిక చర్య అనేది ఎప్పుడూ చివరి ఆప్షన్. దానికంటే ముందు నిజాం ప్రభుత్వం విలీనాన్ని ఆపడానికి దౌత్యపరంగా చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేసింది. కాని ఆ ప్రయత్నాలు ఎందుకు ఫలించలేదో ఇప్పుడు చూద్దాం. నిజాం ప్రపంచ దేశాల సహాయం కోసం ఎంతో ఆశగా ఎదురుచూశారు. ప్రపంచ నాయకులందరికీ లెటర్స్ రాశారు, మాకు సపోర్ట్ చెయ్యండి అని అడిగారు. కానీ వాళ్ల నుంచి వచ్చిన సమాధానమేంటంటే, సారీ, మేమేం చెయ్యలేం. భారతదేశానికి వ్యతిరేకంగా నిలబడటానికి ఒక్క దేశం కూడా ముందుకు రాలేదు. ఆయన అడిగింది కూడా సాధారణమైన వాళ్లను కాదు, అప్పటి ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన నాయకులను. బ్రిటిష్ రాజు జార్జ్ సిక్స్త్ నుంచి అమెరికా అధ్యక్షుడు ట్రూమన్ వరకు అందరికీ వ్యక్తిగతంగా ఉత్తరాలు రాశారు. అయినా సరే ఎవరూ కలుగజేసుకోవడానికి ఇష్టపడలేదు. నిజాంకు ఉన్న అతిపెద్ద ఆశ, బహుశా ఏకైక ఆశ, పాకిస్తాన్. కాని విధి మరోలా రాసిపెట్టింది. ఆపరేషన్ పోలో మొదలవ్వడానికి సరిగ్గా రెండు రోజుల ముందు మహమ్మద్ అలీ జిన్నా చనిపోయారు. ఈ ఒక్క సంఘటనతో హైదరాబాద్కు బాహ్య ప్రపంచం నుంచి మద్దతు వచ్చే చివరి అవకాశం కూడా మూసుకుపోయింది. ఇది నిజంగా కథను మలుపు తిప్పిన క్షణం. ఇక చర్చలకు దారులు మోసుకుపోవడంతో సైనిక చర్య మొదలయింది. ఇప్పుడు ఆ కీలకమైన ఐదు రోజుల్లో ఏం జరిగిందో ఒక్కొక్కటిగా చూద్దాం. అంతా మెరుపు వేగంతో జరిగిపోయింది. సెప్టెంబర్ పదమూడున ఇండియన్ ఆర్మీ అన్ని వైపుల్నుంచి దాడి మొదలుపెట్టింది. ఊహించినంత ప్రతిఘటన ఎక్కడా ఎదురవలేదు. కేవలం నాలుగు రోజుల్లోనే కీలకమైన పట్టణాలన్నీ దాటుకుని వాళ్లు హైదరాబాద్ సిటీ బయటకొచ్చేశారు. సెప్టెంబర్ పదిహేడవ తేదీ సాయంత్రం ఐదు గంటలకి గేమ్ ఓవర్. నిజాం లొంగిపోతున్నట్లు ప్రకటించారు. కేవలం ఐదు రోజులు. అవును, ఒక పెద్ద సంస్థానం యొక్క భవిష్యత్తును నిర్ణయించడానికి పట్టిన సమయం అంతే. ఇంత త్వరగా ఎలా సాధ్యమైంది? ఈ వేగం వెనుక మనకు తెలియనొక పెద్ద రహస్యం దాగి ఉంది. ఇక్కడే మనం అసలు ప్రశ్నకు సమాధానం వెతకబోతున్నాం. హైదరాబాద్ దగ్గర అంత పెద్ద సైన్యం ఉండి కూడా ఎందుకింత తొందరగా ఓడిపోయింది? దీని వెనుకున్న అసలు కారణమేంటి? అందర్నీ తొలిచేస్తున్న ప్రశ్నే ఇదే. ఏళ్ల తరబడి ట్రైనింగ్ తీసుకుని ఆయుధాలు సమకూర్చుకున్న సైన్యం కేవలం ఐదు రోజుల్లో ఎలా చేతులెత్తేసింది? ఇక్కడే కథలో అసలైన ట్విస్టొస్తుంది. అసలు కారణమేంటంటే హైదరాబాద్ సైన్యాధిపతి మేజర్ జనరల్ ఎల్ ఎడ్రూస్ ఆయన తన సొంత సైనికులకే భారత సైన్యంతో పోరాడొద్దు అనే ఒక సీక్రెట్ ఆర్డర్ పాస్ చేశారు. అవును, విన్నది నిజమే. ఫైట్ చేయొద్దు, వెనక్కి నగరానికొచ్చేయండి అని చెప్పారు. ఎందుకు? అనవసరంగా రక్తం పారడం ఇష్టం లేక, లేక ఓటమి ఎలాగూ తప్పదని ముందే అర్థమైపోయిందా? కారణం ఏదైనా కావచ్చు, కాని ఆ ఒక్క ఆర్డర్తో హైదరాబాద్ సైన్యం ఆత్మస్థైర్యం మొత్తం దెబ్బతింది. భారత సైన్యానికి దాదాపు రెడ్ కార్పెట్ పరిచినట్టు అయింది. ఆ రహస్య ఆదేశం ప్రాముఖ్యతను మనం అస్సలు తక్కువ అంచనా వేయలేం. ఒకవేళ ఎల్లాడ్రోజా ఆర్డర్ ఇవ్వకపోయుంటే హైదరాబాద్ ఇష్యూ యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్కి వెళ్ళి ఉండేది. అప్పుడు బహుశా ఇది కూడా కాశ్మీర్ లాంటి ఒక సుదీర్ఘ అంతర్జాతీయ సమస్యగా మారి ఉండేదేమో. సో ఆ ఒక్క నిర్ణయం భారతదేశ చరిత్ర గతిని మార్చేసిందని చెప్పాలి. ఇక నిజాం లొంగిపోయారు. ఆ తర్వాత అధికార బదిలీ ప్రక్రియ చకచకా జరిగిపోయింది. ఇప్పుడు ఆ తర్వాత జరిగిన సంఘటనలేంటో ఒక్కసారి చూద్దాం. లొంగుబాటు ప్రక్రియ కూడా చాలా సింపుల్గా మూడు దశల్లో పూర్తయింది. ముందుగా నిజాం భారత ప్రభుత్వ ఏజెంట్ అయిన కెఎం మున్షీతో మీటయ్యారు. ఆ తర్వాత రేడియోలో ప్రజలకు విలీన వార్తను అధికారికంగా ప్రకటించారు. ఫైనల్గా మరుసటి రోజు ఉదయం హైదరాబాద్ సైన్యం మొత్తం భారత సైన్యం ముందు లొంగిపోయింది.
ఈ మూడు చర్యలతో వందలేళ్ల అసఫ్ జాహీ పాలనకు ముగింపు పడింది. లొంగిపోయిన వెంటనే కొన్ని ఆసక్తికరమైన సంఘటనలు జరిగాయి. ఒకవైపు హైదరాబాద్ ప్రధాని మీర్ లాయక్ అలీ వీలైనంత త్వరగా రహస్యపత్రాలన్నీ కాల్చేయమని, డబ్బుల్ని పాకిస్తాన్, లండన్లోని ఏజెంట్ల అకౌంట్లకు పంపమని ఆదేశాలిచ్చారు. మరోవైపు నిజాం తన చివరి ఆదేశాల్లో ఒకటిగా స్వాతంత్ర్య సమరయోధుడు స్వామి రామానంద తీర్థులాంటి రాజకీయ ఖైదీలందర్నీ జైలు నుంచి విడుదల చేయమని ఆజ్ఞాపించారు. చివరిగా ఒక ప్రశ్న మిగిలిపోతుంది. ఆపరేషన్ పోలో ఇది కేవలం ఒక పోలీస్ చర్య మాత్రమేనా, లేక ఒక సైనిక ఆక్రమణ? కారణాలు, వాదనలు ఏవైనా కావచ్చు. కానీ ఆ ఐదు రోజుల్లో జరిగిన సంఘటన ఆధునిక భారతదేశ పటాన్ని శాశ్వతంగా మార్చేసింది. ఆ నిర్ణయం ప్రభావం ఇప్పటికీ మన చరిత్రలో ఒక భాగం. దీని గురించి ఆలోచించండి.